డాన్సర్ ఒకసారి గూగుల్లో మీరే కొట్టండి, మీ దగ్గర ఇన్ని మొబైల్స్ ఉన్నాయి కదా, గూగుల్ అసలు డాన్సర్ ఎవరైనా కొట్టండి చెప్పండి చూద్దాం ఎవరి పేరు వచ్చింది.
రాగల లారెన్స్ లారెన్స్
దాదా మాట్లాడండి దా, పక్కకి వెళ్ళిపోకు, బరాబర్ చెప్తున్నా కదా. ఏముంది, అల్లు అర్జున్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, గంగోత్రి నుంచి ఎక్కడి దాకా వచ్చింది, ఇప్పుడు ఎక్కడ దాకా. ఆయన చూస్తే మాట్లాడే వాళ్ళు కూడా ఆగిపోతారు,
పుష్ప 2.
పుష్ప 2 దాకా వచ్చిండు.
బరాబర్ చెప్తున్నా. ఇప్పుడు పుష్ప 2 కాదు 3 వచ్చిన తర్వాత ఇంకో మూవీ కూడా ఇంకోటి అవుతుంది అవుట్ ఆఫ్ లా.
వస్తుందంటావా?
ఆ మూవీ వచ్చి బరాబర్ వస్తుంది భయ్, ఒక మాట చెప్తున్నా.
వస్తుందా?
కానీ అల్లు అర్జున్ డౌన్ చేస్తే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత కింద కామెంట్లు చూసి ఇంట్లో నుంచి బయటకు రా, ఏ నా కొడుకు, బరాబర్ చెప్తున్నా, అల్లు అర్జున్ ఫ్యాన్ తగ్గేదే లే.
మంచి పని చేసింది అన్న పోలీస్ వ్యవస్థ చాలా మంచి పని చేసింది నిజంగా. ముగ్గురిని తీసుకెళ్లి లోపల దెంగిన మంచి పని చేసింది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్నారు ఎవరైనా కానీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ ఇంకోటి కానీ అడ్డమైన మాటలు, అడ్డమైన పోస్టులు, ఇష్టానుసారంగా ఏవి పడితే అవి మాట్లాడితే ముగ్గురిని వేసిండ్రు.
హ్మ్.
ఇంకా రాబోయే రోజుల్లో ఇట్లాంటి ట్రోల్స్ చేయకుండా ఎవరైతే ట్రోల్ చేస్తో వాళ్ళని గిట్ట లోపటేసి ఉతకాలి గట్టిగా వీళ్ళని, మామూలుగా కాదు.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? సినిమాలని సినిమాల వరకే ఉండాలి.
అవును,
కానీ ఫ్యామిలీ వరకు వచ్చేసి వాళ్ళు ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ విధంగా చేయడం అనేది
వాళ్ళు వాళ్ళు ఎప్పటికున్నా కలుసుకుంటారు. మధ్యలో వీనికి ఎందుకన్నా అంత తీటన వీనికి.
మొన్న కూడా అల్లు అర్జున్ గారు కలిశారంట.
నిన్నగాక మొన్ననే అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ కలిసారు అని కొంచెం పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఆగం చేసేసారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
వాళ్ళు మంచిగా ఉన్నారు, ఎప్పటికీ ఎన్ని గొడవలైనా వాళ్ళు మంచిగా ఉంటారు.
హ్మ్.
మనమే ఇక్కడ నష్టపోయేది, మనమే జైలుకు పోతున్నాం. ఇక్కడ ఫ్యాన్స్ అయినా ఎవరైనా సరే మనం జైలుకి వెళ్ళడం ఏంది, మనం దెబ్బలు తినడం ఎందుకు?
హ్మ్.
ఇట్లా ట్రోల్ చేయకుండా మంచి పని చేసి పోలీస్ వ్యవస్థ చాలా మంచి పని చేసి ముగ్గురు వేసిండ్రు, ఇంకా రావాలి, ఇంకెవడు ట్రోల్ చేసినా వాళ్ళందరూ రావాలి, వాళ్ళందరూ జైలు పాలు కావాలి. అప్పుడు తెలుస్తుంది పోస్టులు కానీ ఈ ట్రోల్స్ కానీ ఎవరు చేయకుండా ఉంటారు.
హ్మ్.
హైదరాబాద్లో గిట్ట జరగాలి, ఇక్కడ గిట్ట చాలామంది మాట్లాడిన ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఆంధ్రాలో దెంగాలి, అప్పుడు తెలుస్తారు ఆ కొడుకులకి. నిజంగా చెప్పు, జోక్ కాదు ఇది.
హ్మ్.
ఇట్లా చేయాలి, ట్రోల్స్ చేయకుండా. ఫ్యామిలీ మ్యాటర్కి ఎందుకన్నా, ఏమన్నా ఉంటే సినిమా అభిమానిస్తే అభిమానికి
సో, ఇప్పుడు
ఏదున్నా సినిమా పరంగా ఉండాలి కానీ ఫ్యామిలీ విషయాలకి, పర్సనల్ మ్యాటర్స్‌కి వెళ్ళడం ఎంతవరకు?
ఉండాలి కానీ మరి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మంచి పద్ధతే కాదు.